ముందుగా కడాయిలో 3 స్పూన్లు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 స్పూన్లు నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 4 టమాటాలను ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత చిన్న అల్లం ముక్క అలాగే 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు నువ్వులు వేసుకొని మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 గరిటెలు నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక 4 ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 3 ములంకాయలని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే ములంకాడ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్, కొద్దిగా కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద కూరను మగ్గించుకోవాలి. ములంకాడ కర్రీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.